ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మూడో రోజు పుట్టింట్లో. సో చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదా. ఈ వీడియో మొత్తం కూడా నేను రాగా రియల్గా పెడుతున్నా. సో మీ క్లారిటీ, మీకు అన్ని వీడియో అన్ని డౌట్స్కి క్లారిటీ అయితే వచ్చేసిద్ది. సో మా అమ్మ చక్కగా వాకిలు ఊడ్చేసి ముగ్గులు వేసేసింది. రోళ్ళకి రోకలకి అన్నిటికీ ముగ్గులు పెట్టిద్ది మా అమ్మ. సో పాతకాలంలో అంతే ఉంటుంది కదండి. ఇప్పుడంటే ముగ్గులు పెట్టడమే కష్టమైపోయింది, పెయింటింగ్స్ వేసి వదిలేస్తున్నారు. సో బయట కూడా అంతా క్లీన్ చేసి ముగ్గులు అయితే పెట్టి హడావిడి హడావిడి అవుతుంది. అసలు ఏమవుతుంది అని అనుకోవచ్చు మీరు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, తెలిసింది కదా ఏమవుతుందో. సో ఇంక ఇక్కడ మా డాడీ ఇంకా హావి గారికి ఉయ్యాలకైతే వేస్తున్నారు. మా అమ్మ ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసి ఇక అంట్లు అయితే తోముకుంటుంది. నైట్లో తోమరు, మార్నింగే తోముకుంటారు. ఇంకంతా నీట్గా అయ్యేదాకా ఇంతే ఇంకా. సో మాది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అని కూడా అడుగుతున్నారు. సో చాలాసార్లు చెప్పా, మాది అరేంజ్డ్ మ్యారేజే, లవ్ మ్యారేజ్ కాదు. మా అమ్మ వాళ్ళు కుదిర్చిన పెళ్ళే. ఇక హావి గారికి తెల్లారిపోయింది. సో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ముందు క్లిప్ వెనక్కి, వెనక క్లిప్ ముందుకి యాడ్ చేసా. ఎక్కిస్తాడు పో.
ఎక్కించుడు.
ఆ తలుపు ఏంది అంత గట్టిగా ఉంది? తర్వాత సరి చేస్తారా ఆ తలుపుని?
లేదా?
ఆ తలుపుని తర్వాత సరి చేస్తారు, అంత గట్టిగా ఉంది.
అది సెట్ చేయాలి, లేకపోతే పాడైపోతుంది.
టపటప లాగామంటే అయ్యిటి ఆ బ్రష్లు, బ్రష్ ఇటీ.
నీకు షూ వద్దా?
అమ్మోయ్, వీళ్ళు వస్తే 500 కోసం అన్నాడు, మళ్ళీ అన్నీ అడుగుతున్నాడు.
కావాలా? ఉం?
వింటున్నావు కదా దివ్యా, వదిన అమ్ములు తిడుతున్నారు.
ఏం 500? ఏం అడుగుతున్నాడు?
ఉం?
డాడీ 500 కోసం వీళ్ళు మనల్ని హింసిస్తున్నారని
ఏం అడుగుతున్నాడు? ఇప్పుడు ఏం అడుగుతున్నాడు మరి?
షూస్ కొనిస్తాడంట.
షూస్ కొని పెడుతున్నావట నాయను.
షూస్ వద్దా షూస్ వద్దా అంటున్నాడు. ఎట్లా
కూర్చోనా?
కూర్చోనా?
కూర్చోను.
అగో ట్రైన్ వస్తాను చూడు, ఎక్కగానే ట్రైన్ వచ్చేసింది. తెల్లారింది ట్రైన్లకి. ఇక
ఇప్పుడు అవి చిన్ని బాబుకి భవికి కూడా కొనిస్తాడంట.
కొనిపిస్తాడు, ఏమైద్ది?
ఎందుకని
కొనిపియాల.
అలా పుట్టినరోజు వస్తుంది వచ్చా.
ఎవరిదా బాల్ చూపించు. భవి బాల్ ఏది? నీ బాల్ ఏది? ఎక్కడ పడేసావు?
ఇదిగో.
ఏది? అదిగో. ఇగో భవి వస్తున్నాడా తల్లి? ఏం చేస్తావు భవి వస్తే? బాల్ ఇస్తావా? ఇంకా ఇంకేం చేస్తావు? భవిదా అంటావా? ఇంకెవరు వస్తున్నారు భవితో పాటు? ఇంకెవరు వస్తున్నారు చెప్పు. మామ. ఇంకా ఇంకా చిన్ని బాబేడే? కొత్త సైకిల్ గోల కాదు, చిన్ని బాబేడి? చిన్ని బాబుని చూస్తావా? జీడిపప్పు తేవాలంటవా? ఇన్ని రోజులైంది, ఇన్ని రోజులు సేమియా పాయసం పెట్టలేదు, కానీ మా అమ్మ ఈరోజు ఎందుకు పెడుతుందో తెలుసా?
వాళ్ళ కోళ్ళ మనవాళ్ళు వస్తున్నారు.
వాళ్ళ కోళ్ళు ఇద్దరు మనవాళ్ళు వస్తున్నందుకు పెడుతుంది.
అది
ఇక్కడేమో కోడిగుడ్లు.
అది అవకాశం దొరుకుద్దా?
10:30 కల్లా వంటలు కూడా అయిపోతున్నాయి. ఏ అవి చూసావా అమ్మమ్మ?
సో ఇంకా మీకు అర్థమైంది కదా ఇప్పుడు ఎవరు వస్తున్నారు ఏంటి అని గెస్ చేశారా? సో గెస్ చేసే ఏముందిలే, నేను చెప్పేశాను కదా. ఇంకా మా అన్నయ్య వదిన పిల్లలిద్దరూ వస్తున్నారు. లాస్ట్ టైం నేను వచ్చాను కదా, అప్పుడు డెలివరీ అయింది, కానీ బుడ్డోడిని బాక్స్లో పెట్టడం వల్ల అసలు నేను దగ్గరగా చూడలేదు. 2 మంత్స్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వస్తున్నారు. ఇంకా అనుకోకుండా అన్ఫార్చునేట్గా నేను కూడా వచ్చాను కదా, సరే తీసుకొస్తానని చెప్పాను మా అన్నయ్య. మా వదిన వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. ఇంక ఈరోజు అట్ల ముందు రోజు వీడియో కదా, ఓరి నాయన అప్పుడు వీడియో ఇప్పుడు పెడుతున్నావా అసలు నీకు అసలు ఏమన్నా తెలుస్తుందా, ఇప్పుడు నిన్నటి వీడియోలు ఈరోజు పెట్టచ్చు కదా అని మీరు అనుకుంటారు.
ఈడ కూర్చొని పోయినామా?
నాకు కుదరట్లేదండి, సో ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి కొన్ని డేస్ వరకు.
తల్లి ఇట్రా గోరింట పట్టుకోవడానికి గుచ్చుకుంటుంది.
సో ఇక్కడ నేను గోరింటాకైతే ఒలుద్దామని చెప్పి కూర్చున్నా. పొద్దు పొద్దున్నే వెళ్ళి ఎర్లీ మార్నింగ్ 5 o'clock వెళ్ళి మా అమ్మ గోరింటాకైతే కోసుకొని వచ్చేసింది. సో ఇంకప్పుడు నేను గోరింటాకుని ఒలుచుకుంటున్నా. అదేంటంటే అడుగున గోరింటాకే మిగిలింది, ఆకంతా చిన్న చిన్నగా గెల్లడం చాలా కష్టంగా ఉండిద్ది. సో నా వాయిస్ ఏంటి ఇలా ఉందని అనుకోవద్దు, నేను ఎర్లీ మార్నింగ్ 4 o'clock అట్లాగా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో బాగానే ఉందని నేను అనుకుంటున్నా, ఏమన్నా బాగాలేదు అనిపిస్తే చెప్పండి. ఇంకా నాకు ఈరోజే వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి నేను నైట్ నాకు కుదరలేదు అవితోటి, దానివల్ల ఇప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ గబగబా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఏ రోజుకి ఆ రోజు వీడియో అనేది టైం టు టైం అప్డేట్ అయిపోవాలి కదా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న అంతసేపు అసలు టైం ఎలా వెళ్ళిపోతుందో ఏంటో కూడా అర్థం కావట్లా, హడావిడిగానే ఉంది. మొత్తానికి ఇదిగో గోరింటాకు అయితే అంత రెడీ అయిపోయింది, సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళు రాలేదు ఇంకా రాలేదు ఏంటో అనుకుంటా ఉన్నాం. ఇంకా అన్నం కూడా వండేసింది, కూరలు కూడా అయిపోవచ్చినాయి. కోడిగుడ్ల పులుసు, అంగన్వాడి కోడిగుడ్ల పులుసు అనమాట మా మేనల్లుడిదే. సో చాలా గుడ్లే ఉండిపోయినాయి, మళ్ళీ ఈ మంత్ కూడా వస్తాయి కదా. ఇక అందరికీ గుడ్లు అయితే బాగుంటుందిలే అని చెప్పి గుడ్లు టమాటా వేసి వండేసింది. అవి కూడా నిద్రపోయాడు ప్రశాంతంగా వాళ్ళు వచ్చేలోపు, పోనీలే వాళ్ళు వచ్చి నాకు ఆడుకుంటాడు అనుకున్నా. ఇక మా అమ్మ వాళ్ళు బుడ్డోడికి పేరు పెట్టలేదు కదా, బుడ్డోడికి పేరు పెట్టినప్పుడు ఇదిగోండి డ్రెస్, అలాగే కొంచెం వెండి కూడా తీసుకున్నారు. సో ఏం తీసుకున్నారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అమ్మ పట్టీలు కూడా తీసుకుంది. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడే ఈ పట్టీలు అయితే నేను చూశాను ఈ మోడల్, బట్ నేను తీసుకోలేదు. ఇది వచ్చేసి బుడ్డోడికి వెండి చైన్, భవికి కూడా వెండి చైన్ కొనిపెట్టారు. అప్పుడు ఏమంటే బర్త్డేకి ముందు కొనిపించారు ఈ బుడ్డోడికి. అప్పుడు ఆ భవికి మా అమ్మ వాళ్ళు పుట్టినాక 21st డేకేమో గోల్డ్ చైన్ చేయించారు. ఇప్పుడు వెంటనే కాబట్టి ఇంకా కుదరక, ఎంతైనా సెకండ్ బేబీ అంటే కొంచెం ఇంతే ఉంటుందేమో, సో వెండి చైన్ చేయించారు, చేయించలే కొన్నారు. ఇంక వచ్చేసి అమ్మ పట్టీల డిజైన్. సో పట్టీలు అయితే ఇవి సేమ్ నాలాగానే ఆ రోజు నేను ఇది సెలెక్ట్ చేసుకున్నా, మీకు గుర్తుందో లేదో కానీ ఆ రోజు నేను ఇది సెలెక్ట్ చేసుకున్న ఈ మోడల్ నాకు గుర్తుంది. ఇంకా మొన్న వెళ్ళినప్పుడు వెండి చైన్తో పాటు ఈ పట్టీలు కూడా తీసుకొని వచ్చింది అమ్మ, కానీ పెట్టుకోలేదు. నేను అట్ల దద్దికి ఇచ్చి అట్ల దద్దికి పెట్టుకోమనింది, కానీ నేను ఇంకా పెట్టుకోలే, నావి బాగానే ఉన్నాయి కదా అని చెప్పేసి. నా దాని మీద కొంచెం లావు ఉంది, డిజైన్ మార్పు అంతే. ఇంకా డిజైన్ మొత్తం ఒకటే, డిజైన్ మార్పు అంటున్నాను, డిజైన్ మొత్తం ఒకటే, కొంచెం ఒక ఇంచు పెద్దది ఇది అంతే, అంతకుమించి ఏం లేదు, సేమ్ టు సేమ్ ఉన్నాయి అంతా కూడాను.
సో అట్లుందనమాట. ఇది నేను ఈ సిల్వర్ ఐటమ్స్ నేను తర్వాత తీసే వీడియో ఇక్కడ యాడ్ చేశాను అనమాట. ఆ రోజు తీసుకొని ఉండాలా, ఎప్పుడో తీసుకున్నారు కానీ బుడ్డోడికి కూడా ఇవ్వలేదు. బుడ్డోడికి ఎప్పుడు పేరు పడితే అప్పుడు ఇస్తారు. సో ఇప్పుడు థర్డ్ మంత్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డేనే థర్డ్ మంత్ అయితే వచ్చేస్తుంది. సో థర్డ్ మంత్లో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదా. అప్పుడు ఫస్ట్లో కుదరలేదు 21 డేస్ లోపు, ఇప్పుడు థర్డ్ మంత్ లోపైనా పెట్టుకోవాలి. ఇంకా ఏం పేరు పెడతారో ఏమో చూడాలి. అందుకే ఇప్పుడు ప్రస్తుతానికి చిన్ని బాబు అని పెట్టాం.
శుభ్రంగా తీసుకో.
అటు తిరుగుంది తల.
వద్దంట.
రారా తమ్ముడు.
మీ చేతిలో బ్యాగ్ ఇటు ఇటు.
అందులో 10 రూపాయలు పడిందిరా.
యా కొంచెం దూరం దూరంగా ఆడుకోండి బాబులు.
మా
బావి దా అంత దా. నీకు చెప్పులొద్దు, బావికి కూడా నేను చెప్పులు తెస్తా. తాత బొజ్జున్నాడమ్మా, తాత బొజ్జున్నాడు. లేపు లేపు ఎల్లు లేపు లేపు లేపేసే లేపేసే లేపేయండి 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 తాతలు లేపేయండి. ఎత్తుకో, ముద్దుకు వెళ్ళాలి.
దాదా బాబీ బంగారం.
వందలే మీ మమ్మీ, అమ్మ ఇక్కడే ఉంది నాయన. నేను బావి తాత పిలుస్తున్నాడు రా.
వైప్స్ వైప్.
ఏడుస్తుంది. ఆపేస్తాడా? ఏడుస్తుంది. మళ్ళా కళ్ళు మూసుకున్నాడంట.
కళ్ళు మూసుకున్నాడు బాబు. బాబు చిన్ని బాబు. నానా బాబీ.
ఆహా బావి యా కళ్ళల్లో పొడుచుకున్నావు నాయన.
అది పోయిందని తెలియట్లేదంటే దాని గురించి చెప్పు రా అంటుంది. నీ బాధ ఎప్పుడు ఉండే బాధేలే.
బాబు లేచాడు. అది ఇదిగో చిన్న బాబు వెళ్ళిపోతాడు. ఎటు చిన్నబాబు చూడవా? మరి చిన్నబాబు
చిక్ చిక్ బొమ్మ అంట.
చిట్టి బొమ్మ ఇట్రా ఇట్రా బాబు.
ఎక్కాలి. అక్కడ ఆగాడు.
నువ్వు వంట పెట్టుకోమ్మా బావి, పెట్టుకో.
మొన్న అంటే శ్రీకాంత్ మొన్న 2000 మొన్న నెల ఎంతమంది చెప్పాడు శ్రీకాంత్ వాళ్ళ తమ్ముడికి.
హే పడిపోతారమ్మా. అన్నమే తినలా.
అది అన్నయ్య
పైన దండం పెడతారు.
ఈగలు దులుపుకుంటున్నాడు.
ఇది తీసుకురా భవి, అన్న ఇటు తీసుకురమ్మా. దా.
ఇట్రా. యా. దా. తిను. మా. ఎర్రమాకు. ఆడేడి.
బయటికి వెళ్ళిపోయాడు.
బాల్ ఇటు తీస్తా, బాల్ ఇటు తీస్తా. బాబు, బాల్ ఇటు తీసి. వెయ్యి అక్కడ ఉండేటి. వెయ్యమ్మా, వెయ్యి. వెయ్యవే నాకు.
నా తాత కంట క్యాచ్ చేయి, క్యాచ్.
క్యాచ్ చేయాలి కదా. ఇటే క్యాచ్ చేయి, క్యాచ్ చేయి. క్యాచ్ చేయి, క్యాచ్ చేయి. అబ్బో. క్యాచ్ చేస్తాపా. పట్టుకో, తిరుగు. ఆహాహా. ఏయ్, అక్కడే ఉండే. నాన్న.
నాన్నకు పంపించాడా? వదిలే వదిలే, ఏముంటాయో ఏం పాడు. ఆగు, అక్కడికి వెళ్ళింది డాడీ. ఏడకు దోసాడు చూడు ఈ పిల్లోడు. మీకు ఎందుకంట క్యాచ్లు ఇద్దరికి.
లే. భవి క్యాచ్ చేయమంటావా? వేస్తా పట్టు.
ఇప్పుడు ఈ బల్సాలు ఎత్తి చూస్తున్నాడు.
నువ్వేం లేదులేనా? అవి అవికి అవికి ఇక్కడే ఉండేవి, అక్కడ దాకా వెళ్ళకూడదు. ఇట్రా నా దగ్గరికి రా భవి, ఇట్రా, ఇక్కడ ఉండేవి.
నువ్వేందయ్యా, ఎవరికేసావు నాయన?
ఇటు ఇక్కడ రా భవి, నా దగ్గరికి రా, నా దగ్గరికి రా. అవికి అవి నాన్న అక్కడే ఉంది, అమ్మ దగ్గరికి వెళ్ళు.
ఇంకో కళ్ళజోడు అంట పెట్టు భవికి.
దా, నాన్న, దా.
ఏయ్!
ఎందుకే?
కళ్ళజోడు పెట్టుకోలేదనంట.
ఇదిగో దా, పెట్టుకొని పెడతారా?
ఏడకు పెడుతున్నావు నాయన నువ్వు మరీ దారుణంగా.
అబ్బ తల్లి. భవి
అయిపోయే అది. ఇటు తిరుగు, ఇటు తిరుగు. భలే ఉంది, భలే ఉంది.
అట్టా పెట్టుకో. సూపర్ నాన్న, పెట్టుకో, అట్ట పెట్టుకో. భవి, భవి, నేను పెడతా. ఇందాక పెట్టుకున్నావు నాన్న, అట్ట పెట్టుకో. తల్లి పెట్టుకో, తల్లి పెట్టుకోవే.
పూలు కడుతున్నావేమో కొంచెం అడుగుదామని నేనే చేద్దాం అనుకున్నా, మర్చిపోయా.
ఎక్కడ? నేను పెడతా నాన్న.
రేపు పెట్టుకుంటారులే అని.
పెడతానే. అయ్యో.
ఈ అమ్మమ్మ ప్రశాంతంగా ఫోన్ మాట్లాడుకుంటుంది. ఈడ మేము తిప్పాలు పడుతున్నాం ఇద్దరు పిల్లకాయలతో.
అసలు ఎప్పుడు ఎంత కొట్టుకుపోతున్నారన్నా ప్రశాంతంగా ఉండి.
అందుకు వచ్చిన బాధ ఇప్పుడు.
మరి పో గబుక్కున. నేను పెడతా.
అవును, అంత హైట్లో పిల్లోడు ఏడేస్తాడు డాడీ? ఇంత హైట్ వేస్తే ఎట్లా?
అంత అయితే ఇంక చీర అదే మరి ఉంది నేను.
మరి తాడేసైనా లే, పిల్లోడు ఏడుకు ఉండాలా?
తాడు కట్టాలి.
ఏమన్నా పెద్ద పిల్లోడా? సరిగా తీయమ్మా తల్లి.
మరి విజయవాడ నుంచి వచ్చావు కదా నువ్వు, మాకేమైనా తెచ్చా? ఏం కూర్చొనివా?
కూర్చొని అత్తనే.
నెట్టేస్తున్నాడు. ఏమైనా తెచ్చావా? అప్ప తెచ్చావా?
ఫ్యాన్ పెట్టమ్మా దివ్య. ఊపులే ఊపు.
నేను పెడతా ఆగు.
ఊపుకో, నేను తీస్తా. ముక్కులో అనుకో మాకు ఒక స్మైలీ. ఈ
బాబీ
ఓయ్.
అప్ప తెచ్చావా?
ఎందాడా అందరం ఉన్నాం కదా అని పెట్టాం. ఆ నుంచి గాలి వచ్చింది, ఒకవైపుకే పెట్టి పిల్లడు.
ఇప్పుడు ఆపేసేదా రెడ్ మీద?
ఆపే. అది కట్టు కవరేజ్ చెయ్యి.
మళ్ళీ వెళ్ళను కూడా. బాయ్ బాబీ.
అదిగో మీ మమ్మ వీడియోలో.
ఎక్కడికి? ఇట్రా పప్పలు. దివ్యా, డాడీ ఊపుతాడు, ఇడికి సేమియా పెట్టు. ఆపేసేస్తాను.
పెడతాను అన్నట్టున్నావు.
అవును, నేను ఇంకా లేగవలా. ఈడు లేదు, ఇది తెచ్చాడు.
నువ్వేగా పప్పలు అన్నా, వెళ్ళి పప్పలంటే ఇది తెచ్చుకున్నాడు ఆ బొడ్డోడు వెళ్ళి.
ఇది తెచ్చాడు, అవి పెడుతున్నాడు.
చెప్పులు తీసే, చెప్పులు బయట.
ముగ్గు కాదు, ముగ్గెలా?
ఎందుకు కర్రలు కొట్టుకోమనా? ఏంది?
అదిగో నువ్వు గెలక.
మరి ఎందుకు ఇచ్చావు?
చేతులతో గెలుతున్నాడు, పుల్ల బెటర్ కదా. అదిగో బొప్పలు, అదిగో.
అది కూడా లాక్కున్నాడు. అది అది ఉన్నాట్లో బలమైంది మంచిది ఏరుకుంటాడు నా కొడుకు. అట్లాంటివి పడితే అట్లాంటివి తీసుకోం మేము.
ఎందుకు చేస్తావే?
పుసుకి చల్లదనానికి ఇంకా పోతారమ్మా.
లేదు లేదు, తీసా.
నువ్వేం చేస్తావు
లేదు లేదు.
బాబీ? నువ్వు ఉండు, మళ్ళీ వెళ్దాం మనం. బాయ్ చెప్పు అత్తకి. అత్త బాయ్ అనాలి. బాయ్ చెప్పు. ఆయన కూడా రావాలి, బ్యాట్ బాల్కి వెళ్తున్నారు కదా మీరు, కొనుక్కోవాలంట ఆయన కూడా. చిన్ని బాబు బాయ్.
హాయ్.
బాయ్.
నేను మీకు బాయ్.
బాయ్ బాయ్ అమ్మా. Bye bye.
మొత్తానికి వచ్చినట్టు లేదు, వెళ్ళినట్టు లేదు, వెంటనే వెళ్ళిపోయారు. అప్పటికే మా వదిన గోరింటాకు పెట్టాను, కానీ ఇంకా చిన్ని బాబు ఉన్నాడు కదా, ఇంకా అందుకే కార్ వేసుకొని వచ్చారు. వేరే వాళ్ళ కార్ కదా, టైంకి ఇచ్చేయాలి అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోయారు 4:30 కల్లా మా అన్నయ్య. సో మొత్తానికి ఈ రోజంతా అలా గడిచిపోయింది. పొద్దునంతా వాళ్ళు వస్తారు వస్తారని వెయిట్ చేయడం, ఇంకా కాసేపు ఉన్నట్లే వెళ్ళిపోయారు. సో మరి మీరు ఎక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నారా? ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి ఈ డాక్టర్ దగ్గర చూపించుకుంటా. ఇదే నాకు పైన ఇట్లా దెబ్బ తగిలి తుప్పు పట్టేసింది కదా, దాని గురించి తుప్పు ఇంజెక్షన్ ఉంటుంది కదా, టీటీ ఇంజెక్షన్ అయితే చేయించుకొని ఇక ఎదురే కొబ్బరి నీళ్ళు ఉంటే కొబ్బరి నీళ్ళు తాగుతా తాగుతా అంటున్నాడు హవి. సో కొబ్బరి నీళ్ళు అయితే తాగాం. అనవసరంగా గుచ్చుకున్నాను రా బాబు, ఇంక ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వచ్చింది. అంటే ఇంజెక్షన్ అంటే నాకేం భయం ఉండదు. సో చాలా హ్యాపీగా గడిచింది ఇద్దరు మేనల్లుళ్ళతోటి, బాగుంది. సో అంతా కూడా నేను రాగానే పెట్టేసా కదా, మీకు ఎట్లా అనిపించింది ఏంటనే చెప్పండి. సో కొబ్బరి నీళ్ళు తాగేసిన తర్వాత అవి ఏమో నిన్న మా డాడీ షూస్ చేసుకుంటుంటే షూస్ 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 అని అడుగుతుంటే మా డాడీ షూస్ కొని పెడతానన్నాడు. మా ఊర్లో ఉన్నాయన్నమాట చెప్పుల షాపులు. సరే అని చెప్పి చూస్తే ఆయన ఏమన్నాడంటే ఇక్కడ వీళ్ళైతే అబ్బో షూస్ ఇచ్చేస్తున్నారని రెడీ అయిపోయి కూర్చున్నారు. వాళ్ళు ఏమన్నారంటే బెల్ట్ చెప్పులే ఉన్నాయి, షూస్ లేవన్నారు. మొత్తానికి 3 చెప్పుల షాపులు ఉన్నాయి. 3 చెప్పుల షాపులకి తిరిగాం. సో 3 చెప్పుల షాపులకి తిరిగినా సరే వేరే వేరే చూపిస్తున్నారు. సో చూడాలి, ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్తే ఈ బెల్ట్ చెప్పులు కావాలని స్టార్ట్ చేశాడు. అదేంటి ఇలాంటి బిట్స్ కూడా పెట్టామంటే మరి వీడియో నేను ఎందుకు తీయలేదో తెలియదు కానీ చాలా తక్కువ లెంత్ వచ్చింది. మళ్ళీ తక్కువ లెంత్ వస్తే ఎందుకు తక్కువ వీడియో పెట్టామని కూడా అంటారు కదా మీరు. ఇక్కడ వేరే ఇంకో షూస్ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఏమన్నారంటే ఇక్కడ ఉండవు అసలు ఏపూరిపాలెంలో, మీరు చీరాల వెళ్ళండి అని అయితే చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఏం చేయలేకైతే వచ్చాము. ఈ పిల్లోడిని అయితే అసలు పట్టుకోలేకపోతున్నా, రోడ్ల మీద దిగిపోతాను అంటాడు, అరుస్తాడు, ఏడుస్తాడు, రకరకాలుగా చేస్తున్నాడు. ఇంకా అట్లా ఉంది. అప్పటికే టైం 6 o'clock దాకా అయిపోయినట్టుంది. ఇక మా అమ్మ అన్నీ వండింది కదా మార్నింగ్, ఇంకా అవి ఉన్నాయి. ఇంకా అన్నం ఒక్కటి వండుకుంటే సరిపోయిద్ది. ఇక ఈయనకి ఆటలే ఆటలు, సంతోషంగా ఉంది. అసలు చిన్న బాబుతో అయితే భలే ఆడాడు. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా నేను వీడియో తీయలేదు. అసలు ఎంత ముద్దుగా పక్కన పడుకోవడం, జో కొట్టడం, ముద్దులు ముద్దులు, అబ్బో ఎన్ని ముద్దులు పెట్టుకున్నాడో. యాక్చువల్లీ అక్కడ వాటర్ పడలేదు వాళ్ళకి, అందుకే బాగా నల్లగా అయిపోయారు. కానీ తర్వాత మళ్ళీ కలర్ వచ్చేస్తారులే పిల్లలు.
కొబ్బరి నీళ్ళు తాగుతా అని తాగాడు అక్కడ స్ట్రా వేసుకొని వచ్చేసరికి అమ్మమ్మ పనులన్నీ చేసి ముత్యాల ముగ్గులేసింది చూసావా?
ఇక ఇంటికి వచ్చేసరికి మా అమ్మ ఇదిగోండి ఇట్లయితే ఉంది.
అవి బనానా అంటే దీన్ని నీకోసం ఎదురుగా ఒలిచిపెట్టింది.
బనానా తిని
ఇంకా తెల్లారితే అట్ల తద్ది కదా, అందుకని ఇక్కడ మిక్సీకి అయితే వేద్దామని చెప్పేసి పప్పు అయితే కడిగేసి పెట్టేసింది. సో ఇది నాకు ఒక 5 to 6 trips పడింది. ఇది మీడియం సైజ్ జార్ కదా, కొంచెం చిన్నగా అయితే వేసాను. ఇంకా అమ్మ అంతసేపు నుంచోలేదులే అని చెప్పి. సో మొత్తానికి పిండి అయితే రుబ్బేశాను నేను. మొత్తానికి పిండి రుబ్బేశాను. ఇంకా ఇది నాకు రుబ్బడానికి ఒక 20 మినిట్స్ దాకా టైం పట్టింది. ఇది మాకు 4 to 5 days దాకా వచ్చేసిద్ది. ఇది అయిపోయేలోపు, ఇది అవ్వకముందే నేను ఊరెళ్ళిపోతాను నాకు తెలిసి. సో ఇది మొత్తానికి ఒక 5 డేస్ వచ్చేసిద్ది. ఇక చక్రాలు అవి ఉంటే ఇక జేబులో వేస్తుంది మా అమ్మ. జేబులో వేస్తుంటే
పెత్తనాలు గళ్ళని జేబులో చక్రాలు వేసుకొని మరీ వెళ్తున్నారు వీళ్ళు. ఏది ఇటు చూడు నాన్న తల్లి.
ఎట్ట తినాలి? తిని తీసుకొని. <laughs>
ఆ రోజు ఏమైందంటే కరెంటు పోయింది, ఇంకా బయట కూర్చున్నాం, ఫుల్ దోమలు కొడుతుంది. అంటే ఇక్కడ అక్క వాళ్ళు లేదు, ఇట్లాగా పొగ పెట్టారు. అంటే కొంచెం గడ్డేసి దానిలో మంట పెట్టి మళ్ళీ కొంచెం నీళ్ళు చల్లడం అలా చేస్తే దోమలు అయితే అస్సలు కొట్టలేదు. దాని తర్వాత కరెంట్ వచ్చేసింది. మళ్ళీ మడం సోలకు కూడా నేను రాయి పెట్టుకుంటున్నా కదా, ఇక అందరు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా కాసేపు మాట్లాడుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయి రాయి అయితే పెట్టుకున్నా. సో నాకైతే చాలా రిలీఫ్ వచ్చింది, నిజానికి చాలా మంచి రిజల్ట్ అయితే అనిపించింది. సో ఉన్నన్నాళ్ళు పెట్టుకోవాలి. మొత్తానికి 3 డేస్ అయితే అయిపోయింది. ఆల్రెడీ నేను నిన్ననే వీడియో షార్ట్ షేర్ చేశాను కదా 3 డేస్ గురించి. సో అదనమాట. మొత్తానికి ఈ రోజంతా హ్యాపీగా గడిచింది. I hope మీకు ఆన్సర్స్ దొరికినాయి అనుకుంటున్నా. చాలామంది ఏంటి నువ్వు ఒక్కదాని మీద మీకు బాండింగ్ లేదా అని కూడా కామెంట్స్ చేస్తారు. ఎవరింట్లో ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి అంతే ఇంకా. కానీ బట్ పేరెంట్స్కి ఏంటంటే పిల్లలందరూ ఒకే చోట కలిసి ఉన్నప్పుడు పిల్లలందరూ మంచిగా మాట్లాడుకుంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉండిద్ది. ఇంకా అంతకంటే కావాల్సింది కూడా ఏముండదు. పొద్దున నేను గోరింటాకులో ఇవి వేసాను అనమాట. ఇప్పుడైతే వాష్ చేసా పట్టీలు, చూడండి ఎంత తెల్లగా అయిపోయినాయో. మీరు కూడా గోరింటాకు పెట్టుకున్న ప్రతిసారి ఇట్లాగా పట్టీలు వేసేసి క్లీన్ చేసుకుంటారా, చాలా తెల్లగా వస్తాయి, మెరుగులు మెరుగులు పెట్టించుకోకుండా. ఇక అప్పటికే టైం 11 o'clock అయింది. అప్పుడు కూర్చొని మేము గోరింటాకులు పెట్టుకున్నాం. నాకు ఫుల్ నిద్ర వస్తుంది కానీ ఇంకా తప్పలేదు. తర్వాత గోరింటాకు ఎలా పండింది ఏంటి అనేది మీరు కూడా చూసారు కదా. సో ఇంతేనండి, వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నా. నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయాలి కదా, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.